ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని comment చేయండి. హిందూ మతంలో వారంలో ప్రతి ఒక్కరోజు ఒక దేవుడికి అలాగే ఒక గ్రహానికి అంకితం చేయబడింది. అయితే మంగళవారం రోజు అంగారక గ్రహానికి అంకితం చేయబడింది. అయితే ఆయా రోజుల్లో ఆ గ్రహానికి ఇష్టం లేని పనులు చేయడం వల్ల మీకు కష్టాలు ఎదురవుతాయి. అలాగే జీవితంలో మీరు ఎదగడానికి ఆటంకాలు ఎదురవుతాయి. అయితే మంగళవారం చేయకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మంగళవారం గోర్లు కత్తిరించకూడదు, మంగళవారం గుడ్లు తినకూడదు, మంగళవారం జుట్టు కత్తిరించకూడదు అని ఎవరో ఒకరు చెబుతూనే ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కసారైనా ఈ మాటలను వినే ఉంటాం. మంగళవారం వస్తే అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు అని పూర్వీకులు ఎందుకు అంటారు? చేస్తే ఏమవుతుంది అనే సందేహం మీకు ఎప్పుడైనా వచ్చిందా? వచ్చుంటే దానికి సమాధానం మీకు ఇక్కడ దొరుకుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంగళవారం చేయకూడని పనులు కొన్ని ఉన్నాయట. అవేంటో, దానికి కారణాలేంటో తెలుసుకుందాం. అటు హనుమంతుడికి ఇటు అంగారకుడికి నలుపు రంగంటే పడదు. కనుక మంగళవారం నాడు నలుపు రంగు దుస్తులు అస్సలు ధరించకూడదు అని పండితులు చెబుతున్నారు. ఇది మీ ఎదుగుదలకు, శ్రేయస్సుకు ఆటంకం కలిగిస్తుంది, మానసిక ఒత్తిడిని పెంచుతుంది. బదులుగా ఎర్రటి దుస్తులను ధరించడం శుభఫలితాలను కలిగిస్తుంది అని పెద్దలు చెబుతున్నారు. మంగళవారం నాడు ఉత్తరం, పడమర దిక్కుల్లో ప్రయాణించకూడదని చెబుతారు. మంగళవారం రోజు ఈ రెండు దిక్కుల్లో ప్రయాణం చేస్తే ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. మంగళవారం రోజున మనసులో కూడా కోపం ఉండకుండా జాగ్రత్త పడాలని, ఆ రోజు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయాలని చెబుతున్నారు. మంగళవారం అస్సలు చేయకూడని పనుల్లో ఒకటి ఇంట్లో మినపపప్పు వండటం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మినపపప్పు శని గ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. అంగారకుడు, శని గ్రహాల కలయిక మొత్తం కుటుంబానికి హాని కలిగిస్తుంది. కాబట్టి మంగళవారం మినపపప్పుకు దూరంగా ఉంటే మంచిది అని పండితులు చెబుతున్నారు. గురువారం, శనివారంతో పాటు మంగళవారం కూడా గోళ్లను కత్తిరించేందుకు అనువైనది కాదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గోళ్లు, వెంట్రుకలు, ధూళి వంటి వ్యర్థ పదార్థాలను శని పరిపాలిస్తుంది. అలాగే కత్తెర, బ్లేడు, నెయిల్ కట్టర్ వంటి ఆయుధాలను అంగారకుడు పాలిస్తాడు. ఈ రెండింటి కలయిక శరీరానికి హాని కలిగిస్తుంది. కనుక మంగళవారం గోళ్లు కత్తిరించడం మానుకోవాలి. మంగళవారం పూట ఇంట్లో గొడవలు అస్సలు ఉండకూడదు. మంగళవారం ఘర్షణలు ఇంటి యజమాని శక్తిని తగ్గిస్తుంది. మంగళవారం పూట ఘర్షణలు, గొడవలకు దూరంగా ఉండటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. దంపతులు మంగళ, శుక్రవారాల్లో గొడవలకు దూరంగా ఉండటం ఎంతో మంచిదని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు.
మంగళవారం ఉప్పు తినకూడదు. మంగళవారం ఉప్పు తినడం వలన ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. అంతేకాదు, చేసే ప్రతి పనిలో అడ్డంకులను ఎదుర్కోవలసి ఉంటుంది. మంగళవారం నాడు పొరపాటున కూడా ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఈరోజు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే తిరిగి వచ్చే ఛాన్స్ దాదాపు తక్కువ. మంగళవారం నాడు పొరపాటున కూడా ఇనుప వస్తువులను కొనుగోలు చేయకుండా ఉండాలి. ముఖ్యంగా కత్తులు, కత్తెరలు, ఇనుముతో తయారు చేసిన వస్తువులను మంగళవారం నాడు కొనుగోలు చేయకుండా ఉంటే మంచిది. మంగళవారం రోజు మాంసాహారానికి, మద్యపానానికి దూరంగా ఉండాలి. అంతేకాదు, మంగళవారం నాడు హనుమంతుడికి నైవేద్యం పెట్టేటప్పుడు పాలతో చేసిన వాటిని నైవేద్యంగా పెట్టకూడదు. మంగళవారం కొత్త ఇల్లు కొనకూడదు. కొత్త ఇల్లు కొని భూమి పూజ చేస్తే ధన నష్టం కలుగుతుంది. కుటుంబ సభ్యులు అనారోగ్యానికి గురవుతారు. ఇంటి పెద్దకు ఇది అశుభమని చెప్పబడింది. మంగళవారం రోజున గాజు సామాను కొనకపోవడమే మంచిది. మంగళవారం గాజు వస్తువులు కొంటే ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. దీంతో ఇంట్లో అశాంతి, గొడవలు చోటు చేసుకుంటాయి. మంగళవారం నాడు ఎలాంటి గాజు వస్తువును బహుమతిగా స్వీకరించవద్దు. దీంతో ధన నష్టం కలుగుతుంది. మంగళవారం నాడు ఆవాల నూనె కొనకూడదు. ఆవనూనెను దానధర్మంగా కూడా ఇవ్వకూడదు. ఈ రోజు మీరు మల్లె నూనెను కొనుగోలు చేయవచ్చు. అంగారక గ్రహ ప్రభావం వల్ల మంగళవారం వేడి ఎక్కువగా ఉంటుంది. ఇది మనిషి శరీరంలోని రక్తం, రాగద్వేషాలపై ప్రభావం చూపుతుంది. ఇతర రోజుల కంటే మంగళవారం రోజు చాలా సులభంగా కోపం వస్తుంది. ఈ రోజు జుట్టు కత్తిరించుకోవడం వల్ల ఆందోళనలు పెరుగుతాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. జుట్టు కత్తిరించుకోవడానికి బుధవారం ఉత్తమమైనది. మంగళవారం రోజున పెట్టుబడులు పెట్టడం శుభప్రదంగా ఉండదు. అయితే కొత్త పనులు ప్రారంభించుకోవచ్చు. అయితే పెట్టుబడులు మాత్రం మంగళవారానికి బదులు బుధవారం పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు మంగళవారం రోజున పెద్ద పెట్టుబడి పెడితే మీరు విజయవంతం కాలేరు. ఆర్థిక పరంగా కూడా నష్టం జరగొచ్చు. అయితే మంగళవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఉపవాస దీక్షను చేపట్టి అమ్మవారికి దీపారాధన చేయడం వలన అష్టైశ్వర్యాలు వెల్లివిరుస్తాయని విశ్వాసం. మీ జీవితంలోని కష్టాలు పోవాలంటే మంగళవారం రోజున తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసిన తర్వాత శుభ్రమైన బట్టలు ధరించాలి. పూజ గదిని శుభ్రపరచి హనుమంతుడి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. హనుమంతుడి చిత్రపటం ముందు నెయ్యితో లేదా నూనెతో దీపం వెలిగించాలి. హనుమంతుడికి మల్లెపూలతో దండవేసి మల్లె నూనెతో దీపం వెలిగించండి. ఆ తర్వాత పూజానంతరం హనుమాన్ చాలీసా పఠించండి. అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. ఈ రోజున ఎరుపు రంగు దుస్తులు ధరించడం శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం ద్వారా మీకు హనుమంతుడి అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీ జీవితంలోని కష్టాలన్నీ తీరిపోతాయి. మంగళవారం హనుమంతుడికి వేరుశెనగ పిండితో చేసిన లడ్డూను నైవేద్యం పెట్టడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. జీవితంలో మంచి అదృష్టం తీసుకురావడానికి మంగళవారం హనుమంతుడికి లడ్డూను నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని comment చేయండి.